నానా కష్టాలు పడి ఒక బుడ్డ డైవర్స్ పడితే దాని ఇంటికి వెళ్ళి తాగేసి గొడవ చేస్తావా దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది పోతే పోని మన దరిద్రం వదిలిపోతే కావాలంటే నేనే దాన్ని హిమాలయాలుగా తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను నాన్నా అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు అది ఇది అనొద్దా ఏమనాలరా తొక్క తొర్రి బొక్క బొరి అనాలా నాన్న నాన్న అని కూడా చూడను చెప్తున్నాను ఏంటా నాన్న నాన్న అని ఫింగర్ చంపేస్తావా అది నీకు ముందు పెట్టిందిరా దాంతోనే మాట్లాడాలి దాని నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు

ఆ కుర్రాడు ఏం చేస్తాడు ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు పేరేంటి రాజా పూర్తి పేరేంటి తెలీదు వాళ్ళదే దే ఊరు ఈ ఊరే జోధ్పూర్ అస్సలే ఊరు తెలీదు నీకు ఇంకా ఏం తెలీదు చెప్పు ఆ కుర్రాడు మాత్రమే తెలుసు జోషి భయ్యా నమస్కారం నమస్తే సార్ जोशी भैया मेरा फोन खराब हो गया मूड पिछल हो गया ये सिम कार्ड ये नया फोन में डालो ये तो कट करना पड़ेगा ओके कट करेंगे पहले ऑन करेंगे ये में से इंटी मैसेज लो तो नहीं मर्याद का इंटी रा पेदना वेरा जूरे ఐ ఆమ్ ట్రయింగ్ యువర్ మొబైల్ శాంతి అమ్మ నువ్వెక్కడున్నా పట్టుకుంటావు చిన్నయ్యా దాని మొబైల్ ఆన్ అయింది దానికి హోచి హలో హలో నా పేరు మౌలి కాదు నా పేరు మురళి నీ పేరేంటి చిన్నయ్య నువ్వు చెల్లి కావాలా చిన్నయ్యా అవును అంత అర్జెంటా చిన్నయ్య చెప్పట్రా నువ్వు ఎంత ఎంత ఇవ్వగలవు ఐదు లెక్కలు ఇస్తారా చెల్లి ఎక్కడుందో చెబితేనే ఇస్తానంటున్నావు చెప్పకపోతే ఏయ్ ఇంత కొలవాడికి ఇచ్చేరా పదిస్తా చెప్పు నువ్వు ఓపెనింగ్ ఏ పదితో స్టార్ట్ అయ్యావంటే నేను ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్నయ్యా సరేరా నువ్వు ఫోన్ ఆన్ లోనే ఉంచు నువ్వు అడిగి నిర్వహి కంటలో అరేంజ్ చేస్తా కంటలో అలాగే చిన్నయ్యా ఎక్కడ ఉన్నా నువ్వు మార్కెట్ లో అదేరా ఏ మార్కెట్ లో బీట్ బీట్ గవార్ చక్కెర బార్ ఇడ్లీ మే సంబార్ దిస్ ఇస్ జోధ్పూర్ మార్కెట్ మార్కెట్ ఎక్కడ ఎక్కడుంది లొకేషన్ జోధ్పూర్ కానీ వీడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాడు జోధ్పూర్ జోధ్పూర్ జోధ్పూర్లో ఉన్న చెప్పు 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 ఆడే మురళి అంటే कैश दे दी बैग दे दी डीडी दे चरा कितना चाहिए बीस लाख चाहिए बीस लाख ओनली बीस लाख चल दो पक्का ओनली कैश वाया मोनिका बोल तेली तो ना चपरा मैंने कहा चावल तेली क्यों बोल

నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ నీ గురించి తనకి చెప్పాను కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను ప్లీజ్ ఇంప్రెస్ సార్ కదా హలో చేసేద్దా నేను నాన్న మాట్లాడుతున్నాను టైం లేదు కట్ చెప్తున్నాను నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే పెద్ద జోరాసిక్ పార్క్ అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట నేను ఇరవై లక్షలు అడిగిన వాళ్ళ చిన్న ఇస్తాను నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న ఇరవై లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండిల్ కేర్ఫుల్ యు మా ఇరవై లక్షలు మగిస్తే మౌనిని మీకు ఇస్తా మీద ఏ డబ్ల్యూ వీల చిన్నయ్య మా నాన్నతో ఇరవై లక్షల పేమెంట్ మాట్లాడాడు మరి మావేగా రాజాస్తున్నావా నిన్న నిన్ను మీ ఇంటికి పంపిస్తున్నాను దానికి నాకు ఇరవై ఇస్తున్నారు మళ్ళీ రెండు రోజులు తెచ్చేస్తాను మనలో మరి కంటిన్యూ చేసుకుందాం ఇరవై లక్షలు లక్షలిస్తే అమ్మాయినిస్తా లేకపోతే ఇవ్వను నిన్ను పంపించిన గొట్టంగాడికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య జాండీస్ వచ్చి చచ్చిపోయింది నాన్న ఇతన్నైనా నువ్వు ప్రేమించావు ఇలాంటి వేదమని చూపించడానికైనా నన్ను పిలిచావు ఎరా ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు ఏ తల్లి కన్నిదిరా నిన్ను Hmm. <sighs>